ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లా పట్టభద్రుల ఎన్నికల ప్రచారం సాగుతోంది. ప్రచారంలో భాగంగా నల్గొండలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీజేపీ నేత ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ప్రధాని మోదీ ఆలోచనలు దేశాన్ని అగ్రరాజ్యంగా ఏర్పాటు చేసే దిశగా సాగుతున్నాయన్నారు. భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచ దేశాలకు తెలియజేసిన నాయకులు మోదీ అన్నారు. మరోవైపు బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి పార్టీ కోసం కష్టపడి పనిచేశారని వెల్లడించారు. ఎత్తిన జెండా దించకుండా పనిచేసిన నేత ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి అని స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ మేము దళితులకి, గిరిజనులకి, మైనార్టీలకి ఛాంపియన్లమని చెప్పుకుంటుంది. ఈ 75 సంవత్సరాల కాలంలో 50 సంవత్సరాల పైబడి దేశాన్ని పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. 40 సంవత్సరాల పైబడి పాలించిన పార్టీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. కానీ దళితులకు కానీ, గిరిజనులకు కానీ, మైనార్టీలకు కానీ ఒరగబెట్టింది ఏం లేదు. ఇవాళ గిరిజన మంత్రిత్వ శాఖ దేశంలో మొట్టమొదటిసారిగా వాజ్పేయి గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడే గిరిజన మంత్రిత్వ శాఖ తీసుకొచ్చి గిరిజనుల బతుకుల్లో వెలుగు నింపే ప్రయత్నం చేసిన పార్టీ నాయకుడు వాజ్పేయి గారు. ఇవాళ ఈ రాష్ట్రంలో revanth reddy గారి మంత్రివర్గంలో ఒక్క గిరిజన మంత్రికి పంచాయతీ శాఖ మంత్రి ఇచ్చిండ్రు ఆదివాసీ అడవిబిడ్డకి. కానీ లంబాడాలకి ఇంతవరకు మొన్నటి ఎన్నికల్లో వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఆ ప్రభుత్వ ఏర్పాటులో కీలక భూమిక పోషించినటువంటి లంబాడాలకి మాత్రం ఒక్క మంత్రి పదవి ఇవ్వలేదు. గిరిజన మంత్రిత్వ శాఖ వెల్ఫేర్ యాక్టివిటీ అనేది గిరిజనులది కానీ, ఎస్సీ డెవలప్మెంట్ అది కానీ, లేదా బీసీ వెల్ఫేర్ కానీ చాలా కీలకం. వెల్ఫేర్ యాక్టివిటీ నిత్యం జరుగుతూ ఉండాలి. అలాంటి దానికి ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారి కిందనే పెట్టుకోవడం తప్ప గిరిజన మంత్రిత్వ శాఖ ఒక గిరిజన ఇచ్చినటువంటి సందర్భం లేదు. కాంగ్రెస్ పార్టీ మేము దళితులకి, గిరిజనులకి, మైనార్టీలకి ఛాంపియన్లమని చెప్పుకుంటుంది. ఈ 75 సంవత్సరాల కాలంలో